మితిమీరిన విశ్వాసం. ఒకప్పుడు ఒక నగరంలో బాగా చదువుకున్న యువకుడు ఉండేవాడు. అతనికి తన తెలివితేటలు, మేధస్సు పట్ల ఎంతో నమ్మకముండేది. ఆ అతి నమ్మకం అతన్ని గర్విష్టిగా మార్చింది. అతను నగరాన్ని వదిలి బోధనలు చేయడానికి పల్లెటూళ్లవైపు వెళ్ళాడు. అలా వెళ్ళగానే అతనికి కష్టాలు మొదలయ్యాయి. అతనికి తారసపడిన వాళ్ళందరూ తామే మేధావులం అని అనుకునేవాళ్లే. వాళ్లకు బోధించాలంటే ఇతనే వారికంటే తెలివైనవాడని నిరూపించుకోవలసి ఉంటుంది. తన మేధస్సు పట్ల ఎంతో నమ్మకమున్న యువకుడు ఒక వ్యక్తి వద్దకు వెళ్ళి తను ఆ వ్యక్తికంటే తెలివైనవాడినని నిరూపించుకోదల్చాడు. తన ప్రశ్నకు ఆ వ్యక్తి జవాబు చెప్పలేకపోతే అతను తనకు నాణాలివ్వాలి అని యువకుడు షరతు విధించాడు. యువకుడు ఆ వ్యక్తిని ఇది చాలా సులభంగా గెలుచుకోగల ప్రశ్న అంటూ ఊరించాడు. ఊరూరంతా ఆ క్విజ్ను చూసేందుకు పోగయ్యారు. చదువుకున్న యువకుడు ఇలా మొదటి ప్రశ్న అడిగాడు. ఇంగ్లండ్ రాజధాని ఏది? నాకు తెలియదు, నేను నీకు మూడు నాణాలిస్తాను అని అవతలి వ్యక్తి అన్నాడు. లండన్ అని చెప్పాడు ఆ యువకుడు. ప్రజలంతా అతన్ని మెచ్చుకున్నారు. యువకుడు మూడు నాణాలు జేబులో వేసుకున్నాడు. వేగంగా తిరుగుతుంది, కాని అది తిరిగినట్లు అస్సలనిపించదు, ఏంటది అని యువకుడు రెండో ప్రశ్న అడిగాడు. నాకు తెలియదు, నీకు మూడు నాణాలిచ్చేస్తాను అన్నాడా వ్యక్తి. భూమి అని చెప్పి మరో మూడు నాణాలు జేబులో వేసుకున్నాడు యువకుడు. యువకుడు పగలు పైకెళ్ళి రాత్రి కిందకు దిగేదేంటి అని మూడో ప్రశ్న అడిగాడు. ఆ వ్యక్తి నాకు తెలియదు, నీకు మరో మూడు నాణాలిచ్చేస్తాను అన్నాడు. మొత్తం తొమ్మిది నాణాలు పొందిన యువకుడు సంతోషించగా పేదవాడైన ఆ వ్యక్తి భార్య ఏడవడం మొదలెట్టింది. ఇక అవతలి వ్యక్తి వంతొచ్చింది. అతను యువకుణ్ణి తన ప్రశ్నకు జవాబు చెప్పలేకపోతే ఐదువేల నాణాలివ్వాలని షరతు విధించాడు. దానికి సంతోషంగా సరేనన్నాడు యువకుడు. ఆ వ్యక్తి ఉదయం రెండు కాళ్లతో, మధ్యాహ్నం నాలుగు కాళ్లతో నడిచేది ఏది అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న యువకుడి నోటి మాట పెగల్లేదు. జుట్టుగోక్కోవడం మొదలెట్టాడు. ప్రజలంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆ యువకుడికి తన వద్దనున్న ఐదువేల నాణాలు ఆ వ్యక్తికి సమర్పించక తప్పలేదు. కుతూహలం పట్టలేక యువకుడు ఆ వ్యక్తి ఉదయం రెండు, మధ్యాహ్నం నాలుగు, ఉదయం రెండు, మధ్యాహ్నం నాలుగు, సాయంత్రం ఆరు కాళ్లతో నడిచేడి ఏంటి అని అడిగాడు ఆ వ్యక్తిని. ఏమో, నాక్కూడా తెలియదు, నీకు మూడు నాణాలిస్తాను అన్నాడా వ్యక్తి. అవతలి వ్యక్తి సమాధానంతో చదువుకున్న ఆ యువకుడికి బుర్ర తిరిగిపోయింది.
మనమందరం మన తెలుగులోని ఈ అపురూప నీతి కథలని మర్చిపోతున్నాం. ఇలాంటి కథలు నర్సరీల్లో పిల్లలకు నేర్పరు. మనమే చొరవ చేసుకుని మన పిల్లలకి అలనాటి నీతి కథలని చెప్పి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దుదాం.
ఎంతవారైనా తొందరపాట్లు తప్పులు చేస్తుంటారు. చివరికి ఆ తప్పును తెలుసుకుని బాధపడుతుంటారు. తొందరపాటు ఎప్పుడూ ప్రమాదానికి హేతువు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కాస్త టైముంటే బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. మర్చిపోకండి ప్లీజ్.